శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సర్వేభ్యో సర్వసర్వేభ్యో రుద్రరూపేభ్య ఈశాన సర్వవిద్యానాం ఈశాన సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే సుదా శివోం. ఇక్కడ ప్రధాన కలశం, ప్రధాన కలశం.
శ్రీ మాత్రే నమః. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానము పాలక మండలి ఎం లక్ష్మమ్మ. ఈరోజు అమ్మవారి నవరాత్రిలో మొదటి రోజు. ఈరోజు అమ్మవారు అలంకరణము బాలా త్రిపుర సుందరి అమ్మవారు చిన్నపిల్లలకు అలంకరణ చేసి అమ్మవారిని బాలా త్రిపుర సుందరిలాగా అలంకరిస్తారు. ఈరోజు అందరూ కూడా మంచిగా ఉండాలి, MAHABUBNAGAR జిల్లా పచ్చగా ఉండాలి, సస్యశ్యామలంగా అందరు ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలని మేము ఈరోజు అమ్మవారికి ఇక్కడ పూజలు జరిపించడము. ఇట్లా రోజుకు ఒక అలంకరణ ఉంటుంది. రేపు లక్ష్మీదేవి, ఎల్లుండి గాయత్రీదేవి, ఆదివారము అన్నపూర్ణాదేవి, ఇట్లా రోజుకు ఒక అలంకరణ ఉంటుంది. అమ్మవారు మంచిగా భక్తులు కూడా పొద్దు అధిక సంఖ్యలో వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. ఉదయం 4 గంటలకు 3:30కే అమ్మవారికి మూల విరాట్కి అభిషేకము, ఆ నుంచి 9:30కు కుంకుమార్చన, సామూహిక కుంకుమార్చన, ఆరతి, పెద్ద మంగళ ఆరతి, తీర్థప్రసాదాలు తీసుకొని భక్తులు మంచిగానే ప్రశాంతంగా అమ్మని దర్శనం చేసుకొని పోతున్నారు. పోవాలి, అందరు చల్లగా ఉండాలి ఆయుర ఆరోగ్యాలతోనని అమ్మకు మేము ఇక్కడ పూజలు జరిపిస్తున్నాం. పాలమూరు పట్టణం ఎప్పుడు పచ్చగా ఉండి మంచిగా ఉండి అందరినీ కాపాడాలి ఆ తల్లి కంటికి రెప్పలా కానీ అమ్మకి ఇక్కడ మేము పూజలు జరిపిస్తున్నాం. భక్తులకు మంచిగా ఉంది, ఏమి ఇబ్బంది లేదు, మస్తు మంచిగా. ఇక్కడ మనకు షెడ్లు ఉన్నాయి. అప్పుడు అన్న చంద్రశేఖర్ వేయించిండు, మళ్ళీ మా తమ్ముడు శ్రీనివాస్ గౌడ్ గారు కూడా అక్కడ షెడ్ వేయించిండు. ఇక్కడ మేము గర్భాలయము మేము మంచిగా ఇక్కడ మేము కూడా మస్తు సౌకర్యం చేసినాం. ఇక్కడ అమ్మవారు ఆ కాలం నుంచి కూడా అమ్మ నిత్య కళ్యాణం పచ్చదోరణం అంగరంగ వైభోగంగా అమ్మ రోజు అమ్మ పూజలు అందుకుంటుంది. అందరినీ చల్లగా మన పాలమూరు పట్టణం చాలా సుఖశాంతులతో ఉంది. అసలు మా పాలమూరు లాగా ఎక్కడ నాకు ఇంత మంచిగా ఇంత సంతోషంగా ప్రజలు మన పాలమూరు జిల్లాలో ఉన్నంత మంచిగా ఎక్కడ లేదనిపిస్తుంది నాకు.